బయట అయితే మాకు ఎడతెరిపి లేని వాన అయితే పడుతుందండి, విపరీతంగా పడుతుంది.
ఈరోజు మేము లేచిన వేళ ఎట్లా ఉందో ఏమో నాకైతే అస్సలు అర్థం కాలే. కానీ ఈరోజు మా బాబుకైతే ఎగ్జామ్ అండి. చూడండి, మాకైతే ఫుల్ వర్షాలు వచ్చి చెరువు కట్ట తెగి మొత్తం వాటర్ అంతా ఇండ్లలోకి వచ్చేసింది అనమాట. మా ఇల్లు మధ్యలో ఉంటుంది, సరౌండింగ్స్ మొత్తం కూడా వాటర్ అనమాట. నిజంగా మోకాళ్ళ లోతుకు వచ్చింది, మా ఇల్లు మునిగిపోయింది. కానీ మా బాబుని స్కూల్లో ఎగ్జామ్ రాపించడానికి మేము పడిన తిప్పలు మామూలు తిప్పలు కదండి. అసలు నిజంగా చెప్తున్నా, కండ్ల నుంచి నీళ్ళు కారుతున్నాయి నాకైతే. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టించుకునే దిక్కు దేశం లేదండి. ఇది ఇలా ఎన్నోసార్లు రిపీట్ అయితేనే ఉంది. ఇప్పుడు మేము ఇల్లు కొని సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ నుంచి కూడా మా పరిస్థితి అయితే చాలా చాలా దారుణంగా ఉంది. అసలు ఏమి చేయలేని సిచ్యువేషన్ అనమాట. మొత్తానికైతే ఇంకా మా బాబుని ఎట్లొకట్లా తిప్పలు పడుకుంటా, అసలు నిజంగా నరకం అంటే ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు చూసినాం అనమాట. మొత్తానికి వాడిని ఎగ్జామ్ రాపిచ్చి మా ఆయన అయితే ఇంటికి వచ్చేసిండు. అసలు వచ్చేటప్పుడు కూడా గుర్తున్న రూట్ ఇంకోటి కూడా గుర్తు.